హాయ్ హలో అండి, welcome to the Sridevi's world అండి. చూడండి పాము, ఏం పాము చెప్పండి. అది మా ఇంటి వెనకమాల వచ్చిందండి. అది ఎలా ఎందుకు అలా రౌండ్ రౌండ్లు చుట్టూతా తిరుగుతూనే ఉందండి చాలాసేపు అనమాట. అలా జరిగింది, ఎందుకనేది అర్థం కాలేదు. అట్లా మెలకలు మెలకలు తిరుగుతూ ఉందన్నమాట చాలాసేపు అండి. ఏమని అర్థం కాలేదు మాకు. కానీ ఏదైనా తాచుపాము ఏమైనా కరిచి ఉండొచ్చంట, లేదంటే బయట చాలల్లో ఏదైనా విషపూరితమైనది అది తినేసి ఉండొచ్చంటండి. అందుకే అలా గిలగిలా కొట్టుకుంటున్నట్టు అనమాట అండి. పాపం చూడండి, మనుషులైనా వేరే ఇతర ప్రాణులైనా అంతే కదా అండి. ఇలా గిలగిలా కొట్టుకుంటుందా చూడండి, చాలా బాధ అనిపించిందండి. ఎందుకని అయితే మాకు అర్థం కాలేదు ఫస్ట్. లాస్ట్కి చూస్తే అది చనిపోయిందండి అలా తిరిగి తిరిగి. చాలా బాధ అనిపించింది అనమాట. మేము చూస్తున్నప్పుడే ఒక 10 నిమిషాలు పావు గంట అలా కొట్టుకుని కొట్టుకుని ఉందండి. ముందు నుంచి అయితే ఎంత ముందు నుంచి అలా ఉందో తెలియదు ఆ పరిస్థితిలో పాపం. కానీ మనకి ఏం తెలియదు కదండి ఏం చేయాలన్నది. అసలు ముందు ఎందుకని అలా తిరుగుతుందో తెలియలేదు, లాస్ట్ కానీ తెలియలేదండి. ఏదో విషం తినిందని, తినిందో లేదంటే వేరే తాజ్మహల్ అయినా కరిచి ఉండొచ్చండి. ఇది జరిపోతుంటండి. అయితే మన కళ్ళ ముందు ఒకరి ప్రాణం అలా పోతుంటే మాత్రం చాలా బాధ అనిపించిందండి నాకైతే మాత్రం. విషపూరితమైనదైనా కాకపోయినా మనం బాధ పెడితేనే కదండి ఆ పాము అయినా కరిసేది, లేదంటే దాని అంతటి అది ఉండేది, మన అంతటి మనం ఉంటే మన ఏం చేయదు కదా అండి. అది చనిపోయే ముందు అలా గిలగిలా కొట్టుకుంటుందండి పాపం. ఏదైనా తినేసి అలా తిరుగుతుందేమో, అరగటానికి తిరుగుతూ ఉంటాయి కదా అండి, దేనికన్నా మెల్లి చిట్టుకుంటే ఉంటాయి కదా పొట్టలో అరగటానికి, అలా ఏమో అనుకున్నాం మేమేమో. తీరా చూస్తే లాస్ట్కి అది చనిపోయిందండి. చాలా పెద్ద పాము అండి, జరిపోతుంట. నేను తాచుపాము అనుకున్నాను, తల సన్నగానే ఉంది కదండి.
పెద్ద పాము అన్నమాట. ఇక్కడ మాకు తెలిసిన అన్నయ్య ఉన్నారండి, పాములు పట్టుకుంటారు ఆయన. ఆయన్ని పిలిస్తే వచ్చారు. ఆయన చెప్పారనమాట, ఇది సరిపోతాను, లేదంటే నేను తాచుపాము అని అనుకున్నా. మనకు తెలియదు కదండి ఏ పాము ఎలా ఉంటుందని. తాచుపాములు తల సన్నగా ఉంటాయి కదండి, అలానే అనుకున్నా అనమాట. గోధుమ వర్ణంలో ఉందండి, లైట్ గోధుమ వర్ణంలో పాము. మన కళ్ళ ముందు ఒక జీవికి అలా బాధపడుతుందంటే తర్వాత తెలిసిన తర్వాత, ముందైతే ఈ వీడియో తీసేటప్పుడు తెలియదండి ఇదే ఇలా గిలగిలా కొట్టుకుంటుందని. ఏదో తిన్నది అరగటానికి అలా తిరుగుతుందేమో అనుకున్నాం అన్నమాట మేమైతే. తీరా చూస్తే ఒక 10 నిమిషాలు చూస్తే అది పడిపోయిందండి. ఇంకా ఏ అన్నయ్య వచ్చి పట్టుకున్నాడండి. తీస్తే అప్పటికే ఇంకా కదలటం ఆగిపోయిందనమాట. కొంచెం ప్రాణం అయితే ఉంది కానీ, కొద్ది కదులుతుంది కానీ ఇంకా లేదు, చనిపోయిద్ది అని చెప్పి అన్నాడు అన్నయ్య. చూసి పాములు పట్టుకుంటూ ఉంటాడు ఈ అన్నయ్య, తెలుసండి పాముల గురించి. మా ఇంటి దగ్గరికి కూడా తాచు పాము వస్తే పట్టుకున్నాడు అనమాట. మేము అప్పుడు కూడా అన్నయ్య చంపదులేండి పాము, మేము చంపొద్దు, ఎక్కడైనా దూరంగా వదిలిపెట్టేసేయండి అన్నాం. అది మనల్ని ఏం చేయనప్పుడు మనం ఎందుకండి దాన్ని హింసించాలి కదా అండి. చాలా బాధ వేసింది అనమాట. ఏదో తినేసిందో లేదో తాచుపాము కరిచిందో అట్లా అండి. ఎంత పెద్ద పాము చూడండి. ఓకే అండి, thank you for watching.